ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో నిక్షయ శిబిర్ మెగా టీబీ క్యాంపు నిర్వహించారు. ఇల్లంతకుంట పిహెచ్సి ద్వారా నిర్ణయించిన ప్రకారం క్యాంపు నిర్వహణలో పాత టీబీ పేషెంట్స్, టీబీ పేషెంట్లతో సున్నితంగా ఉండే కుటుంబ సభ్యులు, షుగర్ వ్యాధి ఉన్నవాళ్లు, పోషకాహార లోపంతో ఉన్నవాళ్లు, పొగ తాగేవారు, మద్యపానం సేవించే వారి యొక్క స్క్రీనింగ్ చేసి టీబీ లక్షణాలు ఉన్నవారిని గుర్తించి తెమడ పరీక్షల నమూనా తీసుకోవడం జరిగింది. ఒకవేళ టీబీ నిర్ధారణ అయితే టీబీకి సంబంధించిన మందులు పూర్తిగా ఉచితంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉంటాయి. ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు పోషకాహారం కోసం ప్రతి నెల ట్రీట్మెంట్ పూర్తయ్యే వరకు వారి బ్యాంకు ఖాతాలో వెయ్యి రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సబ్ సెంటర్ ఇల్లంతకుంట జరిగింది. Medical officer doctor Tulasidas, doctor Kalyan, Devender Reddy, T B supervisor Srinivas, supervisor Manasa, Rojarani, ఆశాలు పాల్గొన్నారు.
సిస్టర్లు ఉన్నారు, వీళ్ళకి వెంటనే చెప్పాలి. T B camp T B camp T B అంటే తెలుసా మీకు? ఎప్పుడైనా మనకు రెండు వారాల నుంచి ఇట్లా దగ్గు వస్తా కదా, దగ్గి తెమ్మడ వస్తా ఉంటాయి కదా, ఒక్కొక్కసారి దగ్గినప్పుడు తెమ్మడ కూడా పడతా ఉంటది, రక్తం పడతా ఉంటది. అట్లాంటప్పుడు ఏంటంటే వెంటనే ఏం చేయాలంటే మనకి ఇక్కడ మన ఇల్లంతా కూడా దవాఖాన ఉంది కదా, దవాఖానాలు కానీ లేదా ఇక్కడ పల్లె దవాఖాన కానీ ఇక్కడ ఉంది, ఇక్కడ సిస్టర్లు ఆశా వర్కర్లు ఉన్నారు కదా, ఎవరికన్నా మీకు కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ ఇంటి పక్క వాళ్ళకి కానీ ఇట్లాంటి లక్షణాలు ఎప్పుడైనా కనబడితే వెంటనే వచ్చి ఇక్కడ చెప్పాలి. చెప్తే వాళ్ళు ఒక డబ్బా ఇస్తారు, ఆ డబ్బాలో తెమ్మడ పట్టించినట్టయితే పరీక్షిస్తారు. ఈ పరీక్ష మనం మందులు తీసుకున్నా మీరు ఎక్కడ మందులు తీసుకుంటారో లేకుంటే ఎక్కడ పరీక్షిస్తారో అక్కడ బ్యాంకు ఖాతా జిరాక్స్ ఇచ్చినట్టయితే నెలకు వెయ్యి రూపాయలు కూడా మీ బ్యాంకు ఖాతాలలో పడతాయి. కాబట్టి ఇట్లాంటి అవసరాలు ఏమైనా ఉంటే మనం వాడుకోవాలి, ఎందుకంటే బయట ఉంటే డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, మనకి ఇక్కడ ఫ్రీగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కానీ ఇక భవిష్యత్తులో ఆరు నెలలకు మూడు నెలలకు నెలకు మీ ఇంట్లో కానీ ఎవరికైనా ఇట్లాంటి అవసరం పడితే ఇక్కడనే చెప్పుకోవాలి, మందులు ట్రీట్మెంట్ తీసుకుంటే ఫ్రీగా అయిపోతుంది.
మంచి న్యాయం చేసుకోవచ్చు. ప్రైవేట్ లో పోయినా మళ్ళీ గవర్నమెంట్ లోనే మందులు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మన దగ్గర వైద్యం మనం ట్రీట్మెంట్ చేయించుకుని అందరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. కానీ పెద్ద మా కాందాలలో టీబీ అనేది ఇక్కడైతే ఫ్రీగా అయిపోతుంది. ఇక మనకి ఇచ్చేటోళ్ళు ఇంతమంది ఉన్నారు. ఆ, మన ఇళ్ళతో కూడా హాస్పిటల్ ఇస్తారు, నేను చెప్తా, మన సూపర్వైజర్లు ఉన్నారు, ఏఎన్ఎంలు ఉన్నారు, ఆశాలు ఉన్నారు, ఇగో వీళ్ళు టీబీ సార్లు అందరు ఉన్నారు. కాబట్టి అందరం ఉంటాం కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కరికి ఇంట్లో టీబీ వచ్చిందంటే మిగతా వాళ్ళందరూ పరీక్ష చేయించుకోవాలి. చేయించుకుంటే తప్పేం లేదు. చేయించుకోకపోయినాం అనుకో అందరికి వస్తుంది ఇంట్లో. ఒక్కరికి వచ్చింది అనుకో వాళ్ళు మందులు వాడుకుంటే నయం అయిపోతుంది. కానీ అందరికి మనం ఏం చెప్తాం, చిన్నదాన్ని పెద్ద చేసుకుంటామా? చేసుకోవద్దు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఓకే.